యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ప్రజా దర్బార్ పులివెందుల్లో బీటెక్ రవి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా పది నుంచి ఇరవై మందికి మీరే పంపించే అవకాశం కల్పించేటట్లు నా ఛానల్ను సపోర్ట్ చేయగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం పులివెందుల, పులివెందుల అంటే మీకు తెలిసిందే కదా. పులివెందుల రాష్ట్ర గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏరియా. జగన్మోహన్ రెడ్డి ఏరియాలో ప్రత్యర్థి ఎవరు అంటే బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి. ఈ రాజకీయం ఎటువైపు వెళ్తుందో, ఏ విధంగా వెళ్తుందో ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఆ గతంలో వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి గురించి మీకు తెలిసిందే కదా. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. ప్రతి వ్యక్తి రహస్యాలను ఆయన మదిలో పెట్టుకొని వాళ్ళ మాటలను ఆలకించి వాళ్ళ తీరును పరిష్కరించి అటు తర్వాత అందరికీ ప్రేమ అభిమానాలు అందించే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ప్రస్తుతం ఆయన ఆ విధంగా ప్రతి వ్యక్తిని అదే డోరు వేసుకొని లోపల మాట్లాడే పరిస్థితి అప్పట్లో ఉన్నింది కాబట్టి రాజశేఖర్ రెడ్డి, రాజారెడ్డి హయాం కొనసాగింది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గుంపులు గుంపులుగా వెళ్ళాలి, చొక్కాలు చించుకొని పోవాలి, ఆ పరిస్థితి నెలకొనడం వల్ల జగన్మోహన్ రెడ్డిని పులివెందుల్లో అసహించుకున్నారు అనేది ప్రతి వైకాపా పార్టీ నాయకుడు ఆరోపణలు చేసే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. బీటెక్ రవి కొత్త నూతన తెలుగుదేశం కార్యాలయంలో ఆయన ప్రజా దర్బారును ఏర్పాటు చేశాడు. గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వాకిలి వేసి రూములోకి పిలిచి నీ సమస్య ఏమిటి అని తెలుసుకొని ఆ సమస్యను ప్రతి ఒక వ్యక్తిని తీర్చి పేరు పేరున పలకరించడం వలనే దివంగత నేత రాజశేఖర రెడ్డి ప్రస్తుతం అందరి గుండెల్లో నిలిచారు. అదే పందాను కొనసాగిస్తూ ఉన్నట్లు ఉంది బీటెక్ రవి పులివెందుల్లో. పులివెందుల్లో తెలుగుదేశం నూతన తెలుగుదేశం కార్యాలయంలో ఆయన ప్రజా దర్బార్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ ఆయన కలిసేందుకు వస్తూ ఉన్నారు. కానీ ఎవరి సమస్యలు వాళ్ళవి కదా. పబ్లిక్ ఉండకూడదు. ప్రశాంతంగా వారి సమస్యలను విని ఒక్కొక్కరితో మాట్లాడి వారి సమస్యలను తీర్చే పనిలో నూతన తెలుగుదేశం కార్యాలయంలో ప్రజా దర్బార్ను చేపట్టారు. ప్రతి ఒక్కరూ వచ్చి బీటెక్ రవితో వారి సమస్యలను చెప్పుకునే అవకాశాలను కల్పించారు బీటెక్ రవి అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.